అవతార పురుషుడు ఆది మహావిష్ణువు, అవతార పురుషుడు ఆది మహావిష్ణువు, అవతరించిన చోటు, అవతరించిన చోటు సప్తగిరుల పైన, సప్తగిరుల పైన, కొండపైన ఉన్నది బ్రహ్మాండ నాయకుని ప్రతిరూపము. కొండపైన ఉన్నది బ్రహ్మాండ నాయకుని ప్రతిరూపము. ఏడు కొండలు ఎక్కి వచ్చిన వారికేమో దర్శనంబు ఇస్తనన్నాడు. ఏడు కొండలు ఎక్కి వచ్చిన వారికేమో దర్శనంబు ఇస్తనన్నాడు. శిలాయాని చెంత చేరితే, శిలాయాని చెంత చేరి చూస్తే పలుకులేమో పలుకుతున్నది, పలుకులేమో పలుకుతున్నది. ఇంతవరకు ఎరుగలేను, ఇంతవరకు ఎరుగనైనా ఎరుగలేదు. ఇంతటి మనోహరము, ఇంతటి ఆనందము, మెరిసేటి కాంతి తేజోరూపం, మెరిసేటి కాంతి తేజోరూపం, చూడనైనా చూడలేదు ఏనాడు, నే చూడనైనా చూడలేదు ఏనాడు. ఎవరైనా శిల అంటే నమ్మేదేలా, ఎవరైనా శిల అంటే నమ్మేదేలా. హరి హరి సాక్షాత్తు వైకుంఠ శ్రీ మహావిష్ణువు, సాక్షాత్తు శ్రీహరి కొలువైన ఈ చోటనే, కొలువైనాడు ఈ చోటనే. భువిలోన వైకుంఠము, భువిలో నా నెలవైన వైకుంఠము. సంపదలు ఇవ్వలేదు ఇంతటి ఆనందం, సంపదలు ఇవ్వలేదు ఇంతని ఆనందం. వజ్ర వైడూర్యాలు అందించలేదు, వజ్ర వైడూర్యాలు అందించలేదు ఏనాడు. ఈ సంతోషం, ఈ సంతోషం. శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర, శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర, పాహి పాహి పరమాత్మ, పాహి పాహి పరమాత్మ. ఓం నమో వెంకటేశాయ నమః.